అనంతపురం అర్బన్ రుద్రంపేట కాలనీలో సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించిన కూటమి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్. అలాగే ఆయన మీడియాతో మాట్లాడుతూ నగరంలో తాగునీరు, కాలువలు, రోడ్లు వంటి సమస్యలు తాను అధికారంలోకి రాగానే తీరుస్తానని ప్రజలకు తెలియజేశాడు.
ప్రతి మహిళకు అందించే ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
అన్నకడ్డు రావద్దండి, దయచేసి 2 అడుగులు.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
ఈరోజు రుద్రంపేటలో భారీ బ్రహ్మాండ ప్రచారం జరుగుతూ ఉంది. ఆశేషమైన జనవాహిని ఇక్కడికి వచ్చి రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ ఊపుని చూస్తుంటే ఎంత మెజార్టీ అనేది, గెలుపు అనేది తథ్యం, మెజార్టీ ఎంత అనేది మేము ఆలోచిస్తున్నాము. ఇక్కడ గత 5 ఏళ్ల కాలంలో డెవలప్ చేసింది ఏమీ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా రజకుల సమస్య ఎక్కువగా కనిపించింది. దోబిఘాట్లు తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టించారు, అసలు నిర్వహణ అనేది సరిగా లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే ఇక్కడ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. సిమెంట్ రోడ్లని కొట్టుకొని పోయినాయి. మంచినీళ్ళు సమస్య ఎక్కువ ఉంది. ఇలాంటివి కాకోకుండా ఇంకా చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. స్ట్రీట్ లైట్లు కానీ సరిగా పనిచేయట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ కూతవేటు పంచాయతీ, అనంతపూర్ పక్కనే కూతవేటి దూరంలో ఉండే ఈ పంచాయతీ, అసలు ఈ పంచాయతీని డెవలప్ చేసింది లేదు, గత 5 ఏళ్ళలో ఒక రూపాయి ఖర్చు పెట్టింది లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే సమస్యలన్నీ పరిష్కరిస్తాము. పరిష్కరించి ముఖ్యంగా దోబిఘాట్ నిర్వహణ ఏదైతే ఉందో దోబిఘాట్ నిర్వహణ చూసుకుంటూ అలాగే కొత్త దోబిఘాట్లు కానీ తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
తెలియజేసుకుంటూ రుద్రంపేటలో అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఏమీ చేసింది ఏం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా రజకుల సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దోబిఘాట్ల నిర్వహణ అయితే అసలు పట్టించుకోలేదన్నా. ఖచ్చితంగా మీరు దోబిఘాట్లు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దోబిఘాట్లు రిపేర్లు ఏమన్నా అవసరమైతే 1-2 కొత్తగా చేయించాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు ఇక్కడ రుద్రంపేట గ్రామవాసులు. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయన్నా, ఖచ్చితంగా మంచి చేయించాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నేను రుద్రంపేట వాసుల సాక్షిగా మాట ఇస్తున్నాను. ఇక్కడ రజకులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా దోబిఘాట్ సమస్య, అలాగే దోబిఘాట్ నిర్మాణ కాకోకుండా కొత్త దోబిఘాట్ తీసుకొస్తానని చెప్పేసి రుద్రంపేట వాసులు సాక్షిగా చెప్తున్నాను. అలాగే ఇక్కడ రోడ్లు అయితే ఏమి, డ్రైనేజ్ సమస్య అయితే ఏమి, ఇవన్నీ ఖచ్చితంగా తీరుస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఒక అవకాశం ఇవ్వండి. గత 5 ఏళ్లలో ఎమ్మెల్యే చేయలేని అభివృద్ధి అంటే ఏంటో నేను చేసి చూపిస్తానని చెప్పేసి తెలియజేసుకున్నాను. ఇక్కడే రుద్రంపేట పక్కనే రుద్రంపేటలో నిరుద్యోగ సమస్యలు చాలా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మన అనంతపూర్ అవుట్స్కట్స్ లో ఖచ్చితంగా ఎస్ఈజెడ్ కానీ లేదంటే పారిశ్రామిక ఏపీఐఐసి కానీ తీసుకొచ్చేసి ఖచ్చితంగా ఇక్కడ ఇండస్ట్రీస్ నిర్మించేసి నిరుద్యోగ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక అవకాశం ఇవ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయనివ్వండి, నన్ను ఎమ్మెల్యే చేయనివ్వండి. ఖచ్చితంగా నేను రుద్రంపేటకి అభివృద్ధి అంటే పరిచయం చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సైకిల్ గుర్తు ఓటేద్దాం, తెలుగుదేశాన్ని గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
అన్న వెహికల్ ముందు పోనీనా?
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట. ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.